ముత్యాల పోచమ్మ తల్లి ఇరవై రెండవ వార్షికోత్సవానికి మరి ఎల్లారెడ్డి పట్టణ ప్రజలకు, ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా ముత్యాల పోచమ్మ తల్లి దీవెనలు ఉండాలని, మరి ముత్యాల పోచమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులందరికీ, మరి ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, భక్తులందరూ కూడా నేను అమ్మవారిని కోరుకున్నది, ఈ ప్రాంతాన్ని, ఎల్లారెడ్డి ప్రాంతాన్ని సుసశ్యామలంగా ఉంచి ఆరోగ్యంగా అందరినీ ఆశీస్సులు ఇవ్వాలని, ఆ తల్లిని, ఆ తల్లి దయ ఎల్లారెడ్డిలో ఉండాలని. మరి ఎల్లారెడ్డి ప్రాంత ప్రజలు చాలా అమాయకులు, పేద ప్రజలు. ఈ ప్రాంతాన్ని మరి ఆ తల్లి కనుచూపులతోని నాకు శక్తినిచ్చి, మరి మా అందరు కూడా శక్తినిచ్చి, ఇక్కడ మాతో పాటు ఉన్న అందరు కూడా శక్తినిచ్చి, శక్తితో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చి, మరి ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పదంలో చేయాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరుగుతుంది.